Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. ఈ వీడియో తర్వాత డైలీ వేర్ సారీస్లో కూడా ఒక డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన సారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు మనం చూసేది ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట, వసుంధర సిల్క్ సారీస్. ఈ వసుంధర సిల్క్ సారీస్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. మన దగ్గర క్వాంటిటీ ఎంత ఉంది, పర్టికులర్గా ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలి అని అట్లా రూల్ ఏం లేదు, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. బ్లౌజ్లో మోడల్స్ అనేది కొంచెం వేరియేషన్ పెట్టించుకుంటే సరిపోతుంది అనమాట. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. టోటల్గా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఫస్ట్ నేను నంబర్తో సహా మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ అయితే ఇలా నంబర్ ఉన్నప్పుడు మాత్రం తీసుకోండి, ఎందుకంటే అన్ని ఫ్లోరల్ ప్రింట్ సారీసే, కొంచెం బోర్డర్స్లో కూడా దగ్గర దగ్గర బోర్డర్స్ ఉన్నాయన్నమాట. అందుకని మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం మీరు చేయాల్సిందల్లా ఇలా నంబర్తో స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దాంట్లో ఒకటి నేను కట్టుకున్నాను. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఇచ్చామండి. ఈ 3 నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీకు Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు. మీరు స్కానర్కి పే చేస్తేనే ఇంకా ఈజీగా ఉంటుంది. అదే నెంబర్కి అనుకోండి, ఒక్క డిజిట్ మీరు తప్పు వేసినా కూడా అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. స్కానర్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. కొంతమంది సిస్టర్స్కి స్కానర్ అనేది రాదు, ఎందుకంటే నేను ఫస్ట్లో నాకు రాదు, తర్వాత తర్వాత నేను నేర్చుకున్నా. అలాగే మీరు కూడా ఒకసారి స్కానర్ నేర్చుకున్నారనుకోండి, మీరు ఎవరికైతే మనీ వేయాలనుకుంటారో పర్ఫెక్ట్గా స్కానర్కి మీరు అదే చేసేయచ్చు అనమాట. ఇది క్లాత్ పరంగా ఒకటి చూపిస్తాను సిస్టర్ మీకు. క్లాత్ మాత్రం చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మీకు క్లాత్ చూపిస్తే కూడా దీని క్వాలిటీ అనేది అర్థమవుతుంది. ఇదిగోండి ఈ మెటీరియల్ చూడండి ఎంత మంచిగా ఉంటుందో. ఇది మనకి ఎట్లా అంటే సమ్మర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే మనకి కాటన్ కాదు, అలానే ఇది సిల్క్ కూడా కాదు. మనకి ఎట్లా ఉంటుంది అంటే లైక్ అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్తున్నా, చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, లైక్ అలాగే ఉంటుంది అనమాట. కాబట్టి మనం సమ్మర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఓకే, ఎలాగో అదే సారీ నేను కట్టుకుని ఉన్నాను కాబట్టి మీకు చూపిస్తాను. పైన మనకి ఇక్కడ ఒక జరీ బోర్డర్ లాగా ఇచ్చారండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో జరీ బోర్డర్ ఇచ్చారు. రెండో వైపు కూడా సేమ్ జరీ బోర్డరే, కాకపోతే కొంచెం లెంతీగా ఇచ్చారు. అంటే ఒకటేలాగా కాకుండా కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది. పైన షోల్డర్ పార్ట్లో అంతా కూడా మీరు గమనించినట్లయితే నేను ఇట్లా చేయి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. షిబోరి డిజైన్, ఇది మనకి గ్రేప్ కలర్లో బాగా లైట్ కలర్ ఇచ్చారు. ఆ దాని మీద మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది. కనిపిస్తుందా మీకు? బ్యాక్గ్రౌండ్ మొత్తం జరీ వీవింగ్, అది కూడా మనకి సాఫ్ట్ జరీ ఇచ్చారండి. గుచ్చుకునే టైప్ ఆఫ్ జరీ కూడా ఏం కాదు, ఇరిటేటింగ్గా కూడా ఏమీ ఉండదు, చాలా సాఫ్ట్ జరీ ఉంటుందన్నమాట. ఇంకొక హాఫ్ పార్ట్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్ చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. ఫ్లోరల్ ప్రింట్ అనేది మొత్తం స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చింది. ఇదే స్కర్ట్ బోర్డర్ డిజైన్ అనేది మనకి ఇక్కడ కుచ్చిళ్లలో ఇచ్చారు. నేను పళ్ళు వచ్చేసరికి రోడ్లు చేసేదానిలాగా ఇంత పెద్దగా తీసాను కాబట్టి మీకు మొత్తం కొంచెం కుచ్చిళ్ళు తగ్గుండొచ్చు. అదే అలా కాకుండా పర్ఫెక్ట్గా మీకు ఎంత కావాలో అంతే కనుక పళ్ళు తీసుకున్నట్లయితే కనుక మీకు చక్కగా ఇంకొక 2 కుచ్చిళ్ళు అనేది ఎక్స్ట్రా అయితే పక్కాగా వస్తాయి. కుచ్చిళ్ళలో మనకి ఇలా స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చిందనమాట, కనిపిస్తుంది కదా మీకు. సాఫ్ట్ మెటీరియల్ ఫాలింగ్ ఉంటుంది. హైట్ కూడా ఇంత హైట్ వచ్చిందండి. నాకు ఇక్కడ వరకు వచ్చింది అంటే మీరు 5.7 ఉన్న వాళ్ళు కూడా ఈ సారీస్ అనేది కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ సారీలో బ్లౌజ్ కూడా అండి, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చారు. ఈజీగా 1 మీటర్ వరకు ఉంటుంది. కరెక్ట్గా నేను మెజర్ అయితే చేయలేదు కానీ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారు. Mehndi green colour combination blouse, చిన్న చిన్న బుటీస్, వీవింగ్లో చిన్న చిన్న బుటీస్. ఓకే, శారీ నెంబర్ 2 చూపిస్తాను కదా, అప్పుడు బ్యాక్ రివర్స్లో కూడా ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. అండ్ హైట్ కూడా ఒకసారి పెట్టుకుని చూపిస్తాను మీకు. శారీ హైట్ చూడండి, కింద నుంచి నేను పెట్టాను, ఇక్కడ వరకు ఇంత హైట్ అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా అండి మీకు చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ కూడా నేను మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్, చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారు సేమ్ జరీ బుటీస్తో. అలాగే మీకు రివర్స్లో కూడా ఎలా ఉంది అని అడిగారు కదా, అది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. రివర్స్లో మొత్తం కట్టే వస్తుందండి, జరీ వీవింగ్ అని చెప్పాను కదా, కనిపిస్తుంది కదా కొంచెం, ఇదిగోండి ఇది కనిపిస్తుంది కదా వేరియేషన్. ప్రతి ఫ్లవర్కి కట్ ఉంటుంది, క్రీపర్కి కట్ ఉండదు. ఎందుకంటే క్రీపర్ మొత్తం కంటిన్యూ కాబట్టి కట్ చేయడానికి ఛాన్సే ఉండదు అనమాట. ఇప్పుడు ఈ సారీ కరెక్ట్గా పెట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి సిస్టర్ వీటిల్లో. ఇదిగో చూడండి, ఇది వచ్చేసరికి mehndi green colour and pista green colour లాగా మిడిల్ పార్ట్ ఇచ్చేసి లైట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో 2 సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మేము మా స్టేటస్లో అయితే అప్లోడ్ చేస్తాం, మీరు అక్కడ కూడా చూసి తీసుకోవచ్చు. అలాగే ఈ సారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది చాక్లెట్ బ్రౌన్ కలర్తో విత్ జరీతో ఇలా వచ్చింది. బ్లౌజ్ ఆల్రెడీ నేను మీకు ఇంతకు ముందు చూపించాను కదా, ఈ కలర్లో ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చేసి చిన్న బుటీ అయితే యాడ్ చేశారు, జరీ బుటీ. ఓకే, టోటల్గా మళ్ళీ ఒక్కసారి దగ్గరగా వస్తాను, మీరు చూసుకోండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇవి బయట మీకు 1999 రూపీస్ అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర రేట్ కూడా చూసారు కదా, ఎంత లేదన్నా తక్కువలో తక్కువ వేసుకున్నా కానీ మీరు ఒక 500 రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాం. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ బాగున్నాయండి ఇందులో. ఇది మనకి లైట్ గ్రే కలర్ వచ్చింది. లైట్ గ్రే కలర్ కాంబినేషన్ శారీకి ఇక్కడ కొంచెం స్నఫ్ కలర్ లో డిజైన్ చేశారు బ్యాక్గ్రౌండ్, దాని మీద ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. రెండు వైపులా కూడా మనకి రోజ్ పింక్ లాగా ఉన్నటువంటి బోర్డర్ అయితే వచ్చింది. ఇది బ్రాండెడ్ శారీస్ అండి, మనకి వసుంధర సిల్క్ అన్నమాట. అంటే సిల్క్ అంటే సిల్క్ మిక్స్డ్ శారీస్ ఏమో అనుకుంటారేమో, కాదు. ఇది మనకి ఎట్లా అంటే లైక్ అంటే దగ్గర దగ్గర పోలిక ఎలా ఉంటది అని చెప్పగలుగుతాను. ఇది మనకి చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ టైప్ లో ఉంటుంది, కానీ టోటల్ గా ఫాలింగ్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ తో వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదే కలర్ కాంబినేషన్ లోనే మనకి ప్లెయిన్ అండ్ జరీ బుటీతో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ అయితే ఒక్కసారి దగ్గరగా కూడా చూసుకోండి, రెండు చోట్ల కలర్స్ మనకి ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. 3 నెంబర్స్లో కూడా మీకు వాట్సాప్లో స్టేటస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం, చూసుకోండి. అలాగే ఇది మనకి ఇక్కడ లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది. రెండు వైపులా బోర్డర్ చూసినట్లయితే కనుక లైట్ పింకిష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఓకే, కలర్ అండ్ మనకి ఆ స్కర్ట్ బోర్డర్ ఎలా వచ్చింది అనేది మీరు ఒక్కసారి ఇలా చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అందరివి కూడా ఎప్పటికప్పుడు పార్సిల్స్ మీకు ఫొటోస్ అయితే పెట్టేస్తున్నాం. డిటిడిసి అయితే కనుక 5 to 7 working days లోపే వచ్చేస్తుంది. కానీ మేము లాస్ట్ పెట్టే టైం అది, డేట్ అది ఇస్తున్నాము. 2 రోజులకే రావచ్చు, 3 రోజులకి కూడా రావచ్చు. కానీ మేము చెప్పేది 5 to 7 working days. Postal అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. 2 రోజులకైనా 4 రోజులకైనా వచ్చేస్తుంది. ఇన్ కేస్ పోస్టల్ అయితే కనుక మేము చెప్పిన టైం లోపు రాకపోతే కనుక ఒక్కసారి మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో ఒక్కసారి మీరు పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీకు ఆ శారీ అయితే ఇచ్చేస్తారు, ప్యాకెట్ అయితే ఇచ్చేస్తారు, మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. డిటిడిసి అయితే మాత్రం మేము ఫాలో అప్ చేస్తాం. పోస్టల్ వాళ్ళకి మాత్రమే కొంచెం ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంది, అదొకటి కన్సిడర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం మీకు. శారీ నెంబర్ 5, ఇది వంగ పువ్వు రంగు కలర్ కాంబినేషన్ శారీ అండి. దానికి మనకి లక్స్ గ్రీన్ కలర్ తో ఇలా ఇచ్చారు డిజైన్ అనేది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. శారీ చూసుకున్నట్లయితే మీకు 2 సైడ్స్ కూడా Lux green colour combination border ఇచ్చేసి మధ్యలో అంతా కూడా జరీ వీవింగ్ ఉంటుంది, పైన మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి స్కర్ట్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇది మనకి శారీలో మిడిల్ పార్ట్ అన్నమాట. అలాగే పళ్ళు కలర్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. బోర్డర్స్ కూడా సేమ్ కలరే ఉంటాయి. ఇది ఒకసారి తీసేస్తా. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. కలర్స్ మాత్రం దీంట్లో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మీరు ఆ వీడియోలో ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీయండి. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మర్చిపోకండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడతాం. మీరు స్క్రీన్ షాట్ పెట్టి కింద ఈ శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే మా వాళ్ళు మీకు స్కానర్ అయితే పంపిస్తారు. ఓకేనా? ఎక్కువసేపు స్టాప్ చేయడానికి ఛాన్స్ లేదు సిస్టర్స్. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, మీరు మేము పెట్టిన తర్వాత మీరు చూసి వెంటనే కనుక పే చేసినట్లయితే మీకు శారీ కన్ఫర్మ్ అయిపోతుంది. లేట్గా కనుక పే చేస్తే అది మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాం కాబట్టి మళ్ళీ మీకు మనీ రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఇది బయట మిడిల్ పార్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వీట్ కలర్ వచ్చింది చూడండి. ఈ వీట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్స్ ఇచ్చారు. ఒకసారి శారీ మొత్తం ఇట్లా ఓపెన్ చేస్తాను చూడండి, కలర్ ఎలా ఉంది అనేది. చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మనం ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. ఈ శారీస్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. మీరు నార్మల్ వాషే చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బయట మనకి డ్రై వాష్కి అట్లా కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వేసుకుంటే కనుక ఈ టైప్లో కలర్ వస్తుంది. మంచిగా ఉంటాయి, చక్కగా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, ఐరన్ కూడా అవసరం లేదు. ఇవి వసుంధర సిల్క్ శారీస్. కలర్ చార్ట్ అయితే మనకి 6 కలర్స్ అయితే రెడీగా ఉన్నాయి. క్వాంటిటీ మాత్రం ఇంత మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? Love you all, thank you.